నమస్తే అండి, నా పేరు ప్రణవి. నేను హౌస్ వైఫ్ లాగానే ఉన్నానండి. మా వారు వేరే వర్క్ చేసేవారు. అయితే ఇద్దరం చేస్తేనే కదా వెళ్ళడం, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఎట్లా అని ఖాళీగా ఎందుకు ఉండాలని నేను ఇంట్లో వర్క్ చేసేదానండి. ఆ వర్క్ చేస్తూ నాకు చాలా ఇష్టం వర్క్ చేయడం. నేను శారీస్ మీద వర్క్ వేయడము, బ్లౌజుల మీద వర్క్ వేయడము, ప్రింట్ వేయడము, పెయింట్ వేయడము, అట్లా చాలా చేసినండి. ఇవన్నీ చిన్న చిన్నవి రోజు రోజు పెద్దగా అవుతుంటే ఇంకేమన్నా చేయాలి కదా అన్న ఆలోచనతో నేను పార్లర్ నేర్చుకున్నాను అండి. పార్లర్ నేర్చుకొని నేను పార్లర్ పెట్టుకున్నా, ఇంట్లోనే పెట్టుకునేది. అది నేను బ్యూటీ పార్లర్ చేద్దామని నేర్చుకున్నాను. నేర్చుకొని ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇంట్లో పెట్టుకుంటే మేము అప్పుడు ఇక పిల్లలు వాళ్ళు తీసుకురావడం పోవడం కొంచెం ప్రాబ్లం అవుతుందని ఇంట్లోనే పెట్టుకున్నాను. పార్లర్ బయట పెట్టాలంత ఆలోచన రాలేదు అప్పుడు. సర్లే తర్వాత చూద్దాం అన్నట్టు అనుకున్నా. మా వారు కూడా నేను పెడుతుంటే నడుస్తుంటే బాగానే ఉంది కదా, అప్పుడు ఒక షట్టర్ తీసుకొని పెట్టాలి అని అన్నారు. అప్పుడు మేము ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుందని మేము హన్మకొండలోనే అయితే ఇక్కడ వస్తామని ఇక్కడ మా రిలేటివ్ కూడా ఉండే, అయితే ఇక్కడ చూసుకొని ఇక్కడ పెట్టుకున్నాము. నడుస్తుంది, చాలా బాగా నడుస్తుంది. అట్లనే కంటిన్యూ చేస్తున్నాము. చేస్తుంటే ఇంతలోకి మా వారు కొంచెం హెల్త్ బాగాలేక ఎక్స్పైర్ అయ్యారు. ఇక తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఎట్లా అని మేము చాలా ఇబ్బంది పడ్డాను. ఇక సరే చూద్దాం ఎట్లానే అని అట్లా ఒకటే దాని మీద కాకుండా ఇటు బోటిక్ నడిపిస్తూ ఇటు పార్లర్ నడిపిస్తూ ఇక దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నా అండి. మరి నాకు ఈ పార్లర్ ఇంట్లో అయితే చాలా కస్టమర్లు వస్తున్నారు. కాకపోతే ఇంట్లో కంఫర్టబుల్గా ఉండదు కదా అని నేను ఒక షట్టర్ తీసుకొని షట్టర్లోనే పెట్టాలని అనుకున్నాను. అట్లా నేను అది సెర్చ్ చేసి మంచి మనకు ప్లస్ పాయింట్లు ఉండాలని అక్కడ పెట్టుకున్నాను. నా పాత కస్టమర్లు అందరూ వాళ్ళకు చెప్పేసరికి వాళ్ళు కూడా వస్తారు. మనకు అర్జెంట్ ఏమైనా అవసరం ఉంటే రోడ్డు మీద పోయే వాళ్ళు కూడా ఏదైనా ఫంక్షన్ ఉంటే ఎమ్మడే వచ్చేసి చేయించుకొని వెళ్ళేలాగా నేను అవైలబుల్ ఉంటాను. ఏ టైం ఎనీ టైం నేను చేస్తానండి. నాకు దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కటి ఐబ్రోస్ నుండి హెయిర్ కట్, ఫేషియల్ అన్నీ కంప్లీట్గా వచ్చిందంటే నా దగ్గర నుండి అడ్వాన్స్ కూడా ఉందండి. నా దగ్గర బయటికి వెళ్ళరు. వాళ్ళకి క్రీమ్స్ అయినా వాళ్ళకి ఎలాంటి అయినా కొన్ని అన్నీ బయటికి పోకుండా అయ్యే ఇక్కడ పోతే అన్నీ దొరుకుతాయి కదా అనేలాగా నేను అన్నీ అందులో అరేంజ్ చేసుకున్నాను అండి. ఇంట్లో అయితే అన్నీ పెట్టుకోవడానికి అంత ప్లేస్ ఉండదు కదా, ఇంట్లో మళ్ళీ పిల్లలు ఉంటారు, ఏ వచ్చేవాళ్ళు బాగుండదని చాలామంది ఇంటికి కూడా రారు. ఎంత ఇంట్లో జెంట్స్ ఉంటారు కదా అన్న ప్రాబ్లంతో రారండి. అట్లా నేను షటర్లో పెట్టుకున్నానండి. షటర్లో చాలామంది వస్తారు. నాకు అన్ని ఐటమ్స్ ఉంటాయండి పార్లర్లో, A to Z మీకు ఏది కావాలన్నా అన్నీ మనకు అనుకూలంగా, మనకు ఎలాంటి కెమికల్స్ లేని, మనకు న్యాచురల్లీ ఆర్గానిక్ అన్ని నా దగ్గర ఫేషియల్ అయినా ఏవైనా ఆర్గానికే ఉంటాయండి. చాలా అంటే చాలా బాగున్నది. ఓన్లీ ఒక పార్లర్ అయితే ఎట్లా, నాకు వచ్చే కస్టమర్లు వస్తున్నారు కదా, వాళ్ళ వల్ల నేను ఇంకా ఏమైనా బెనిఫిట్ ఉంటుందని నేను వెళ్ళడం, కొంచెం మన కిరాయి కూడా ఎట్లా ఒకదాని మీద కడుతున్నాం కదా, ఒక 2-3 మనకు ఐటమ్స్ లోపల ఉంటే వచ్చే వాళ్ళు బయటికి పోకుండా ఉంటారు కదా, లేడీస్కి సంబంధించినవి అన్నీ మన దగ్గర ఉంటాయి. అట్లానే నేను వర్క్ బ్లౌజులో వర్క్ చేసుకుంటూ ఇంతకుముందు చాలా వర్క్ చేసేదండి చేతులతోని, మనం శారీస్ మీద బ్లౌజుల మీద మగ్గం వర్క్ కూడా చేస్తాను నేను. చాలా మా ఫ్రెండ్స్ వాళ్ళకి, నాయి, మా అమ్మాయికి, ఆడపిల్లలు ఉన్నప్పుడు మనవి మనం చేసుకుంటే బాగుంటుంది అని చేసేది. అట్లా నేను సెర్చ్ చేస్తుంటే ఇంకా వెరైటీ ఏమొస్తాయంటే అప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంది, అందులో కూడా నేను సర్చ్ చూసిన, ఆలోచించిన, తీసుకుంటే నడుస్తుందా నడవదా, నేను వేయగలుగుతానా, కాకపోతే నాకు కంప్యూటర్ అందరు అన్నారు అది కొంచెం అటు ఇటు పోతే ఇబ్బంది అవుతుంది అన్నారు. సరే చూద్దామని ఆలోచించి మా పిల్లలు అన్నారు కదా, ఏం కాదు మమ్మీ తీసుకో చాలా బాగుంటుంది చూద్దామని అన్నారు. అప్పుడు నేను పెద్ద మిషన్ తీసుకోవాలంటే కొంచెం ఆలోచించిన, ఎందుకంటే బడ్జెట్ కూడా ఎక్కువ అవుతుంది కదా, అట్లా నేను చూసిన. తర్వాత నేను చిన్నది తీసుకున్న ఫస్ట్ అయితే తీసుకున్నాక ఒక 4-5 మంత్స్కే కరోనా వచ్చింది. అప్పటికి కిరాకీ వచ్చింది. కాకపోతే ఇక కరోనా వచ్చిన టైంలో ఇంట్లో పెట్టుకునేది, అప్పుడు మన ప్రాక్టీస్ కావడం కోసం మాయ వేసేది. తర్వాత కూడా చాలా బాగా వచ్చింది. కానీ ఆ మిషన్ కొంచెం నాకు ప్రాబ్లం అవ్వడం అయింది, ఆ డిజైన్స్ సెట్ కాకపోయేది, కొందరు పెద్ద కావాలి కొందరు చిన్న కావాలి అని అట్లా చాలా ఇబ్బంది అయితే అట్లా చూసినాం చాలాసార్లు. ఇంకా మళ్ళీ ఇంకేమన్నా వెరైటీస్ ఉన్నాయా, మిషన్స్ ఏమేమి ఉన్నాయని అన్నీ సెర్చ్ చేస్తుంటే నాకు చాలా పెద్ద మిషన్లు ఉన్నాయి కానీ కొన్నిటికి వర్క్ నచ్చలేదండి. నాకు ఫస్ట్ చిన్న మిషన్ తీసుకున్న వాళ్ళు అందులో ఒక అతనికి ఇట్లా మరి ఇంకేమన్నా ఉంటాయా, ఎట్లాంటి మిషన్ తీసుకోవాలి, నాకు ఒకటేసారి రావాలి ఫ్రంట్ బ్యాక్ అని అడిగితే అతను మేడం వేరే కంపెనీ ఉంది HSW ఉంది, ఒకసారి అది సెర్చ్ చేయండి, మీకు వాళ్ళు ఏమన్నా ప్రాబ్లం ఉంటే నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళు మీకు చెప్తారని చెప్పారు. నాకు HSW గురించి చెప్పారండి. చెప్తే ఒకసారి అయితే మరి వాళ్ళకి మాట్లాడతారంటే అతనితో మాట్లాడించారు. హెడ్ ఆఫీస్ నుండి ఒక అతను మాట్లాడారు. మాట్లాడినాక మీరు ఎలా ఉంటుంది చూడండి మేడం ఒకసారి అంటే మరి దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయని అడిగినండి. అడిగితే వాళ్ళు ఒకసారి అయితే చూడండి, మీరు చూసిన తర్వాత మాట్లాడితే మీరు ఎక్కడ మేడం అన్నారు. మేము హన్మకొండ అంటే హన్మకొండ అయితే మనది వరంగల్లో బ్రాంచ్ ఉందండి, అక్కడికి వెళ్ళండి. వెళ్తే అక్కడ రమేష్ గారు అని ఉంటారు, తను చెప్తాడు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారంటే ఓకే అని మా అబ్బాయి నేను అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు రిసీవ్ కూడా బాగా చేసుకున్నారండి.
రిసీవ్ కూడా చాలా బాగా చేసుకున్నానండి. పోయినాము, అడిగినాం. అయితే మీరేనా మేడం మాట్లాడండి అన్నారు. అంటే మరి నాకు ఇట్లా నేను తీసుకుంటా అనుకుంటున్నా, నేను ఇంతకుముందు చిన్న మిషన్ ఉండే, నాకు పెద్దది కావాలంటే అవునా మేడం చూడండి అని నాకు ఒక మిషన్ ఉంటే ఆడ HSW5G machine ఉంది, ఇంకోటి 3G machine ఉంది, రెండు చూపెట్టారు. అంటే నాకు 5G okay అని చెప్పాను. మీరు ఒకసారి చూడండి ఇవన్నీ అని మాకు అప్పుడే మేము అక్కడ ఉన్నప్పుడే వాళ్ళ లింక్స్ ఓపెన్ చేసి మాకు అవన్నీ చూపెట్టారు. సరే ఒకసారి అయితే మీరు ఇంకా చూడండి అని వేరే మిషన్లు కూడా మేము సెర్చ్ చేసినామండి. ఆ 1 మంత్లోనే చూస్తే మాకు వాటికి నేను వరంగల్లో చూసిన దానికి ఆ డెమో చూసిన దానికి చాలా డిఫరెంట్ ఉన్నది. నాకెందుకో నాకు ఈ HSW5Gనే నచ్చిందండి. మా పిల్లలు ఏమన్నారు, నువ్వు ఏం తీసుకుంటావు మమ్మీ, ఇంకోటి తక్కువ ఉన్నాయి కదా అమౌంట్ అట్లా చూస్తారంటే, వద్దొద్దు తీసుకుంటే ఇది బాగుంది, వర్క్ కూడా చాలా నీట్గా అనిపించింది, అట్లా నాకు నచ్చి నేను ఓకే అన్న. అయితే మా పిల్లలు కూడా సరే ఓకే తీసుకోమ్మా అని చెప్పారు. నేను మళ్ళీ రమేష్ గారికి ఫోన్ చేసిన, తీసుకున్నా అంటే ఓకే మేడం మీరు ఫస్ట్ కొంచెం అడ్వాన్స్ పే చేయమన్నారు, చేసిన. తర్వాత మళ్ళీ ఒక 2 డేస్లో వస్తుంది మేడం అన్నారు. 2 డేస్లో కంప్లీట్ 2 డేస్లో వచ్చేసింది. నేను మనీ అరేంజ్ చేసిన, కొన్ని మనీ ఇచ్చిన, కొన్ని ఫోన్పే చేస్తా అంటే ఓకే అన్నారు. అట్లా వచ్చి నాకు వచ్చి డెమో ఇచ్చిండ్రు. ఒక 2 డేస్కి వచ్చి మిషన్ వచ్చి ఫిట్ చేసిన తర్వాత 2 డేస్కి వచ్చి నాకు డెమో కూడా మొత్తం అన్నీ ఎలా చేయాలి ఏందని చూపెట్టిండ్రు. మీకు ఏం డౌట్ ఉన్నా మేడం ఎప్పుడైనా కాల్ చేయొచ్చు అన్నారు. ఆ మిషన్ తీసుకున్న తర్వాత నేను ఒక 10-15 డేస్ దానికి ఆన్ చేయలేదు. నాకు కొంచెం మా పాప కొంచెం హెల్త్ బాగాలేకపోతే దాన్ని చూసుకుంటున్నా. తర్వాత ఆమె ఓకే అయిన తర్వాత మళ్ళీ నేను మిషన్ ఆన్ చేసేసరికి కొన్ని కొన్ని టిప్స్ నాకు, ఎందుకంటే చిన్న మిషన్ వాడినా కాబట్టి తెలుసు, కాకపోతే ఇది మనకు స్క్రీన్ మీద చేయడం కొంచెం ఫస్ట్లో కొంచెం భయం అనిపించింది, ఎలా చేయాలని. మళ్ళీ తనకి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఇట్లా చేయండి మేడం, ఇది ఏం కాదు మీరు వీడియో కాల్ చేయండి అన్నారు. వీడియో కాల్లో నాకు ఎలా కావాలన్నా అన్నీ పర్ఫెక్ట్గా చెప్పారు. ఒకటి అంటే డిజైన్ పెట్టిన తర్వాత ఇది ఎట్లా చేయాలి, ఫ్రంట్ది కొన్ని మనకు సింగిల్ వేసింది అనుకున్న ఒకటేసారి మనకు ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి కొంచెం ఇబ్బంది అనిపించింది. అట్లా ఏం ప్రాబ్లం లేదు, మీరు భయపడకండి మేడం, మీకు ఎనీ టైం మేము ఏం ప్రాబ్లం ఉన్నా మేము చూస్తాం, మిషన్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు, మీ వర్క్ కూడా బ్లౌజ్ కూడా ఖరాబ్ కాదు అని చెప్పారు. చాలా పర్ఫెక్ట్ చెప్పారండి. నాకు ఇప్పటికీ కూడా ఏ డౌట్ ఉన్నా మధ్య మధ్యలో మా పాప డెలివరీ అయితే కూడా నేను 1 మంత్ వరకు నేను మిషన్ ఆన్ చేయలేదు. అట్లా నేను ఇప్పుడైతే సక్సెస్గా నాకు ఆల్రెడీ చిన్న మిషన్ వల్ల నాకు ఐడియా ఉన్నది కాబట్టి ఇప్పుడు మొత్తం కంప్లీట్గా అర్థమైపోయింది పర్ఫెక్ట్. ఇప్పుడు బ్లౌజులు కూడా చాలా వస్తాయి. నేను యూఎస్ వల్ల కూడా నేను మొన్న మా చుట్టాల అమ్మాయి వెళ్ళింది, ఈ డిజైన్స్ నేను స్టేటస్ పెడితే వాళ్ళు చూసి కూడా నాకు కావాలని ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పంపించారు. నేను అన్నీ వేరే మామూలుగా నెక్ కాకుండా వెరైటీగా సింగిల్గా మనం బ్యాక్ వేసుకుంటే ఎట్లా ఉంటాయని కొంచెం అన్ని వెరైటీ వెరైటీ రాధాకృష్ణులు ఇవన్నీ నేను వెరైటీ వేస్తాను అండి. అవన్నీ చాలా బాగా నచ్చినాయి. నేను వేసుకుంటూ వాళ్ళు చూసి మీరు వేరియేషన్లు అంటే నేను వేస్తా అంటే మాకు కూడా ఈ డిజైన్ కావాలని అన్నారు. మిషన్ మరి నీట్గా ఉన్న వర్క్ ఎట్లా వేస్తారంటే లేదండి HSW పెద్ద మిషన్ అండి, ఇంతకుముందు చిన్న మిషన్ కాదు, ఇది 5G machine. చాలా ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో, చాలా అంటే చాలా బెనిఫిట్గా ఉంది.
లేటెస్ట్ టెక్నాలజీ ఉందండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పిన ఓకే అండి అన్నారు. వేరే వాళ్ళు కూడా కావాలి, మిషన్ చూసి కావాలన్నారు. ఒకవేళ మీరు తీసుకుంటా అంటే చెప్పండి, మనకి ఇక్కడే ఉన్నది, వాళ్ళ హెడ్ ఆఫీస్ కూడా ఉంది వరంగల్లోనే, అక్కడ కూడా వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పినండి. మీరు కావాలంటే నేను డిజైన్స్ అన్నీ నేను షాప్కి వెళ్ళినాక చూపిస్తాను అండి. నేను అన్ని వెరైటీ బ్లౌజులు అన్నీ వేసినండి. ఎందుకంటే మనం మామూలుగా ఇప్పుడు క్యాట్లాగ్లో ఉన్న డిజైన్స్కి వాళ్ళు మనం చూసినాక వేయడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మనం థ్రెడ్స్ అన్నీ సెట్ చేసి పెట్టినాక మన బ్లౌజ్ మీద వేస్తే ఆ డిజైన్ చాలా బాగా వస్తుంది. మన క్యాట్లాగ్ అయితే నార్మల్గా కలర్స్ అందులో ఉంటాయి కదా, అట్లా కాకుండా వేసిన తర్వాత చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. అట్లా మనం వేసిన వాటి చూపిస్తే వాళ్ళకు తొందరగా టెంప్ట్ అయిపోతారు. మనం క్యాట్లాగ్ చూపిస్తే అంత అయ్యో ఇదేనా, ఇది బాగాలేదు కదా అంటారు. మగ్గం వర్క్ మన బ్లౌజులకు అంతంత మనీ పెట్టి చేయడానికన్నా ఇప్పుడు మనం ఈజీగా ఉంటాయి. మగ్గం వర్క్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అన్ని డిజైన్స్ HSWలో ఉన్నాయండి. ఇవి మనం దానికి దీనికి చాలా చూసుకుంటే మనీలో కూడా చాలా లెక్క మనం తక్కువ చేస్తాం. అది ఒక బ్లౌజ్ వేసుకుంటే 2-3 బ్లౌజులు కుట్టుకోవచ్చు మనకు. కాకపోతే తొందరగా అయిపోతుంది, నీట్గా ఉంటుంది. మనం అట్లా చూసుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇందులో కూడా చాలా నీట్గా ఉంటాయి. మన క్లాత్ కూడా ఖరాబ్ కాదు. మన ఎన్ని సంవత్సరాలు ఉన్నా డిజైన్ అయితే ఖరాబ్ అయితే కాదండి. మనకు మగ్గం వర్క్ అయితే ఒక థ్రెడ్ పోయిందంటే మొత్తం డిజైన్ అంతా ఖరాబ్ అయిపోతుంది. మనకి ఇదేమో వర్క్ చాలా నీట్గా ఉంటుంది, మొత్తం థ్రెడ్ వర్కే కాబట్టి చాలా బాగుంటాయి. ఇప్పుడు అందరు థ్రెడ్ వర్కే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అట్లా ఇది ఇంకా ఈ డిజైన్ అయితే చాలా బాగుంటున్నాయండి. నా బ్లౌజులన్నీ మీరు చూడండి, ఇవన్నీ వెరైటీ డిజైన్స్ అన్నీ ఉన్నాయండి. ఇదే అండి నేను తీసుకున్న hsw5g machine. మా కస్టమర్ అండి, తను మాట్లాడుతుంది. చెప్పండి.
నమస్తే అండి, నా పేరు సరోజిని. తను ఎప్పుడంటే అప్పుడు బాగా చేసిస్తుంది. డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ అయినా ఏదంటే అది చేసిస్తుంది. వర్క్ కూడా చాలా బాగుంటుంది. ఫంక్షన్లకు పోయినా కూడా ఇది ఎక్కడ చేపించారు అంటే ఇట్లా ప్రణవి చేసింది అంటే నా ద్వారా కూడా ఆమె కస్టమర్స్ చాలామంది పెరిగిండ్రు. ముందు చిన్న మిషన్ ఉండే, దాంతో కొంచెం ఆమె ప్రాబ్లం అయింది, లేట్ అవుతూ ఉంటే ఇక పెద్ద మిషన్ తెచ్చుకున్నది.
లేట్ అయిపోయింది.
చాలా బాగా చేస్తుందండి. వర్క్ కూడా బాగుంటుంది. చాలామంది కస్టమర్స్ కూడా పెరిగారు ఈ మిషన్ వచ్చినాక.
నమస్తే, నా పేరు సుశీల. ఈ డిజైన్ నాకు ఈ మషిన్ చాలా మంచిగా ఉన్నది. ఆంటీ మస్తు డిజైన్ చేస్తారు. నేను రెగ్యులర్గా వస్తారు ఆంటీ దగ్గర. ఇంకా ముందు పాత మషిన్ ఉన్నప్పుడు డిజైన్ వేరు ఉన్నది, ఇప్పుడు కొత్త మషిన్ వచ్చినప్పుడు చాలా నీట్గా ఉన్నది డిజైన్. మన మార్వాడీస్కి నచ్చిన డిజైన్ కూడా వేస్తారు. ఇంకా ముందు నుంచి ఈ డిజైన్ కూడా చాలా నచ్చింది. ఇప్పుడు రెగ్యులర్ చేసిన డిజైన్ కూడా బాగా మంచిగా ఉంటాయి. అందరు చేపిస్తారు, అందరు అడుగుతారు, నాకు కూడా చాలా ఆర్డర్ ఇస్తారు. పాత మషిన్ కన్నా ఈ కొత్త మషిన్ డిజైన్ బాగున్నది. నేను వేసుకొని పోయినప్పుడు అందరు చెప్తారు మంచిగా ఉన్నది, ఈ డిజైన్ బాగా మంచిగా ఉన్నది. అందరూ మళ్ళీ ఆంటీ గారి దగ్గర ఆర్డర్ ఇచ్చింది, నాకు కూడా చెప్పింది ఎక్కడ వేసుకున్నాను అట్లా చాలా మంచిగా ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్ కూడా చాలా వచ్చింది.
మార్వాడీలో.
చాలా ఆంటీ కేటలాగ్ చూపిస్తారు, అందరికీ నచ్చుతారు డిజైను.